అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో 23rd రోజు జరిగింది మార్నింగ్ సెషన్ ఈరోజు. తర్వాత ముందుగా ఇదిగోండి కొన్ని క్వశ్చన్స్ చూద్దాం. ఇవి ఇందు వాళ్ళు చెప్పినవి, వీడియోస్లో కూడా చూసినవి అండ్ ఫోన్లలో చెప్పినవి, వాట్సాప్లో చెప్పినవి కాబట్టి కొన్ని అంటే క్వశ్చన్ ఎలా వచ్చింది, ఆన్సర్ ఎలా వచ్చిందని క్లారిటీ లేకపోయినా అక్కడ నుండి వచ్చింది అనేది మాత్రం మనకు తెలుస్తుంది. దయచేసి ఒక్కసారి చూడండి. ఏదైనా స్పెల్లింగ్స్ మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి. ఓకే, ఆరుట్ల కమలాదేవి స్వంత పేరు ఏంటి అని అడిగాడట. సొంత పేరా, సొంత పేరు ఆమె పేరు ఇంకో పేరు సొంత పేరు ఏంటిది అని అడిగారంట. ఆరుట్ల కమలాదేవి సొంత పేరు కమల కురువిల్ల, కమల కురువిల్ల సొంత పేరు ఆమెది. తర్వాత శబ్నం ఏ పాఠ్య భాగము తెలిస్తే దయచేసి రాయండి. ఇప్పుడు బుక్స్ చూడలేదండి నేను, మళ్ళీ కొత్తగా తెలిసినే చెప్తున్నాను. రంగనాథ రామాయణం ఏ ఖండం వరకు, రంగనాథ రామాయణం ఏ ఖండం వరకు రాశారు, రంగనాథ రామాయణాన్ని ఏ ఖండం వరకు రాశారు అని అడిగారట. సో ఎవరు రాశారు ఇది? ఇలా చెప్పారు, రంగనాథ రామాయణం యుద్ధకాండం వరకు రాశారు. ఎవరు రాశారో చెప్పండి. ECCE అమలు ఎప్పుడు జరిగిందని ఇచ్చాడంట. సో ఇవి ఎలా చెప్తారంటే వాళ్ళకు రాసినవి గుర్తుంటాయి, అంటే క్వశ్చన్ గుర్తుంటే క్వశ్చన్ చెప్తారు, ఆన్సర్ గుర్తుంటే ఆన్సర్ చెప్తారు. బట్ ఏదో ఒకటి వచ్చి ఉంటుంది అన్నట్టు. సో ECCE అమలు ఎప్పుడు జరిగిందని ఇచ్చారట, 1974. ఇది ఎర్లీ చైల్డ్ గురించి అంటే ఇది అందరికీ తెలిస్తే దయచేసి రాయండి, ఓకేనా. 1974 ఆన్సర్ మాత్రం ఇదేనంట. తర్వాత ఈరోజు కూడా ఇత్వసంధి గురించి ఇచ్చారట అండి, ఇత్వసంధి. సో ఇత్వసంధి గురించి ఇచ్చారంట. తర్వాత దిగంబర కవి పేరు, దిగంబర కవి పేరు ఏంటి అని ఇచ్చారంట. సో ఆన్సర్ is Cherabanda. తర్వాత సీత ఇష్టాలు ప్రక్రియ అని అడిగాడంట, సీత ఇష్టాలు ప్రక్రియ. సో బుర్రకథ అండి, ఇదిగోండి సీత ఇష్టాలు. ఇది 7th క్లాస్లో ఈరోజు 7th క్లాస్లో నుంచి 4-5 క్వశ్చన్స్ వచ్చాయంట. చూడండి ఒకసారి. గుర్రం జాషువా గురించి కూడా ఇచ్చాడు. గుర్రం జాషువా గురించి మాత్రం రోజు ఇస్తున్నాడండి, అవి తప్పకుండా ఒకసారి చూడండి. ఇదిగోండి 7th class, ఇవి ఒక్క పేజీ చూసుకొని పోతే ఖచ్చితంగా 2-3 మార్కులు వచ్చే అవకాశం ఉంది ఒక్కొక్క పేజీ. ఇది ఒక్కొక్క ముందు పేజీ చూసుకుని వెళ్ళిన రేపు ఎగ్జామ్ రాసే వాళ్ళు ఖచ్చితంగా ఈ గుర్రం జాషువా గురించి రోజు ఒకటి ఇస్తూనే ఉన్నాడు. సో ఇది కూడా ఈరోజు కూడా ఏదో ఇచ్చాడంట, నేను చెప్తాను. తర్వాత సీత ఇష్టాలు, సీత ఇష్టాలు ఇదిగోండి, ఇదేంటిది బుర్రకథ ప్రక్రియ, సీత ఇష్టాలు ప్రక్రియ ఇదిగోండి బుర్రకథకు సంబంధించింది, ఇది ఆన్సరు. అండ్ ఈరోజు ఇంకోటి ఏమి ఇచ్చాడంటే ఇందులో నుంచి అమ్మ జ్ఞాపకాలు, అమ్మ జ్ఞాపకాలు ప్రక్రియ ఏంటిదని ఇచ్చాడు. వచన కవిత చూసారా? 1 2 1 2 అండ్ 3. ఇది కూడా ఒక్క పేజీ చదివితే మూడు క్వశ్చన్స్ చేయగలుగుతాము. దయచేసి అట్టాల మీద ఉన్నాయి, వెనక ఉన్నాయి, ముందు ఉన్నాయి, ప్రతి ఒక్కటి చూసుకొని వెళ్ళండి. ఇది కూడా బైహార్ట్ చేసే విధంగా కూడా చూసుకోండి, లేకపోతే ట్రిక్స్ ద్వారానైనా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? గుర్రం జాషువా గురించి అయితే ఒక్క రోజు కూడా వదిలిపెట్టలేదు. ఎందుకో ఏమో మరి అలా ఇచ్చేస్తున్నాడు. ఇక చేరబండ, దిగంబర అనేది చేరబండ అని ఇచ్చాడంట. చూడండి ఒకసారి ఆన్సరు ఒకసారి. అవి అట్టల మీద ఆయన అట్టల ఇలా పైన ఏమేమి ఉన్నాయో ఇవన్నీ ఇదిగోండి. ఇలా అట్టల పైన ఇక్కడ ఏమున్నాయి అనేది కూడా చూసుకొని వెళ్ళండి. తర్వాత సీత ఇష్టాలు ప్రక్రియ బుర్రకథకు సంబంధించినవి. తర్వాత హైకోర్టు న్యాయమూర్తిని ఎవరు ఎంపిక చేస్తారని ఇచ్చారంట. సో ఎవరు ఎంపిక చేస్తారని ఇచ్చారట. ఆన్సర్ రాయాలంటే తప్పకుండా మీరు అందరూ ఎవరైనా ఖచ్చితంగా ఆన్సర్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి, చాలామంది చాలా ఆన్సర్స్ ఇస్తున్నారు, అవి చాలామందికి తెలుస్తున్నాయని నాకు ఫోన్ చేసి చెప్తున్నారండి మా ఫ్రెండ్స్, మా కొలీగ్స్. ఎందుకంటే ఆన్సర్స్ కోసమైనా వీడియో చూస్తున్నారట మీరు ఇచ్చే ఆన్సర్స్. సో ఈ ప్రతి ఇచ్చే ఆన్సర్స్ ఇచ్చే ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. సో ఎక్కడైనా నేను పలకడం మిస్టేక్ అయితే ప్లీజ్ దయచేసి ఇగ్నోర్ చేయండి. తర్వాత హైకోర్టు న్యాయమూర్తి అని ఎవరు ఎంపిక చేస్తారని అడిగాట. తర్వాత యూరోప్ పశ్చిమ పవనాల గురించి అడిగాడంట, యూరోప్ పశ్చిమ పవనాలు. తర్వాత సామాజిక సమస్యలను ఛేదించగలవి, ఇదిగోండి సామాజిక సమస్యలను ఛేదించగలవి అనేది చెప్పింది గుర్రం జాషువా గారు. ఇప్పుడు చెప్పాను కదా నేను గుర్రం జాషువా గారి గురించి ఇచ్చాడని. తర్వాత అభ్యాసన సిద్ధాంతాలు, సో అభ్యాసన సిద్ధాంతాల గురించి ఇచ్చాడట. తర్వాత 2024 మెట్రో టెన్నల్ ఏ రాష్ట్రం అని అడిగాడట. సో వెస్ట్ బెంగాల్. మరి వెస్ట్ బెంగాల్లో ఉన్నది మెట్రో టన్నల్ అని ఇచ్చాడా, మెట్రో టన్నల్ అనేది వెస్ట్ బెంగాల్లో ఇచ్చాడా? ఆన్సర్ మాత్రం వెస్ట్ బెంగాల్ అని చెప్తే రాసుకున్నది నేను, చూడండి ఒకసారి. సరే, తర్వాత పెట్రోల్ గురించి క్లారిటీగా లేదు క్వశ్చన్. పెట్రోల్ ఎక్కడ, ఏ దేశంలో ఇచ్చాడా, ఎక్కడి నుంచి ఎగుమతి అవుతుందని ఇచ్చాడా, మరి భారతదేశంలో ఎక్కడ నుంచి తీస్తున్నారు అనేది ఇచ్చాడా, దానిపైన క్లారిటీ లేదు. మీరు ఎవరైనా ఎగ్జామ్ రాసినా, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఎగ్జామ్ రాసినా దయచేసి దానికి క్లారిటీ ఇవ్వండి, ఓకేనా. తర్వాత సెరికల్చర్ అంటే ఏంటిదని ఇచ్చాడట. సో పట్టుకు సంబంధించింది, అది పట్టుకు సంబంధించింది. తర్వాత G20 గురించి కూడా, G20 గురించి ఏమి ఇచ్చాడో తెలియదు. G20 దాని ఆన్సర్ మాత్రం బ్రెజిల్ అని ఇచ్చాడు, చెప్పారు, బ్రెజిల్ అని చెప్పారు. సో రాసిన వాళ్ళకి తెలుస్తుంది G20 గురించి ఇచ్చాడు, ఈ టాపిక్ నుంచి వచ్చాడు కాబట్టి ఇది ఆన్సర్ బ్రెజిల్ అయితే అని ఇచ్చారండి. తర్వాత అమ్మ జ్ఞాపకాలు పాఠం ప్రక్రియను అడిగాడంట. సో వచన కవిత అండి, ఇది 7th క్లాస్లో అదే చెప్పాను కదా, అమ్మ జ్ఞాపకాలు 7th క్లాస్లో ఇప్పుడు ఒకటి చూసిన వాళ్ళు తప్పకుండా 4 క్వశ్చన్స్ చేయగలుగుతారు. తర్వాత ఇంగ్లీష్ అండ్ ఈవీఎస్ అట్టలపై ఉన్న ఏంటి అని అడిగాడంట. సో ఇంగ్లీష్లో బుక్ పైన my English world అని ఉంటుందండి. తర్వాత ఈవీఎస్ మనం మన పరిసరాలు అని ఉంటుంది. సో ఇదిగోండి, ఇది రెండు తెలిస్తే ఒక క్వశ్చన్ వచ్చినట్టే. ఒక్కసారి లక్షణంగా మొత్తం సమగ్రంగా బుక్కును మొత్తం స్టార్టింగ్ నుంచి అట్టాల నుంచి లాస్ట్ వరకు చూడాల్సిందే. తర్వాత ఎలుక విందు ప్రక్రియ అడిగాడంట. ఎలుక విందు ప్రక్రియ అడిగాడా మరి ఇతివృత్తం అడిగాడా తెలియదు. ఎలుక విందు భాషా అభిరుచి, ఇతివృత్తం అయితే భాషా అభిరుచి అండ్ ప్రక్రియ అయితే గేయకథ అండి. గేయకథ దేనికి? ఎలుక విందుది. తర్వాత నుడుగులు అర్థం అడిగాడంటే నుడుగులు అర్థం అంటే మాటలు, ఆన్సర్ is మాటలు. తర్వాత అండర్ వాటర్ మెట్రో అని అడిగాడు, ఏం అడిగాడో తెలియదు దాని గురించి. ఆన్సర్ మాత్రం కోల్కతా వెస్ట్ బెంగాల్, కోల్కతా వెస్ట్ బెంగాల్. తర్వాత కళారూపాలు ద్వారా ప్రజలను చైతన్యపరిచింది, కళారూపాల ద్వారా ప్రజలను చైతన్యపరిచింది దేవులపల్లి రామానుజరావు. ఓకే, దేవులపల్లి రామానుజరావు ఆన్సరు. తర్వాత elections in central starting date అని ఇచ్చాడట. ఎలక్షన్స్ ఇన్ సెంట్రల్ స్టార్టింగ్ అని ఇచ్చాడట. ఆన్సర్ మాత్రం ఇదని చెప్పారండి. 19th April 2024, 2024లో స్టార్టింగ్ డేట్ అని ఇచ్చాడట. సో జైలు గురించి ఇచ్చాడంట. జైలు కథా సంపుటి అని అడిగాడంట. సో జైలు కథా సంపుటి అంటే చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారని మా ఫ్రెండ్స్ ఫోన్ చేశాను. నేను జైలు అనగానే వట్టికోట అల్వార్ స్వామి అని పెట్టాను, కానీ జైలు కథా సంపుటి అనేది పొట్లపల్లి రామారావు గారు. సో ఇదిగోండి జైలు కథల సంపుటి అనేది ఇదిగోండి పొట్లపల్లి రామారావు, పొట్లపల్లి రామారావు గారు. ఇగో జైలు కథల సంపుటి. సో ఇది ఇచ్చారు చూడండి. ఇది 6th class అండి. ఇదిగోండి ఇది 6th class. So Potlapalli Rama jail లోపల అనేది వట్టికోట అల్వార్ స్వామి. జైలు లోపల చూసారా, కన్ఫ్యూజ్ అయ్యారా? ఈ ఒక్కటి క్లారిటీ తెలిసిందా ఈ ఒక్కరోజు? ఇగో జైలు కథల సంపుటి పొట్లపల్లి రామారావు అండ్ జైలు లోపల అనేది వట్టికోట అల్వార్ స్వామి. ఓకే, పంచాస్యం పర్యాయ పదం అని అడిగాట. పర్యాయ పదం మరి సింహం అని చెప్పారు. చూడండి ఒక్కసారి బుక్ తీసి. వెరవు నానార్థం అడిగాట. వెరువు నానార్థం అంటే ఉపాయం, విధం, వశం. వశం. ఓకే, వశం. ఎమ్యాదుల ఇత్తునకు సంధి ఏంటిది అని అడిగాట. ఎమ్యాదుల ఇత్తునకు సంధి వైకల్పికము, వైకల్పికము. ఆన్సర్ is వైకల్పికము. సో తరిగిపోని వనరులు అని అడిగాడట. ఇది కూడా హాస్టల్ వెల్ఫేర్లో కూడా వచ్చిందట. ఇది 3 సార్లు వచ్చిందండి ఈ క్వశ్చను. హాస్టల్ వెల్ఫేర్లో ఒకసారి వచ్చింది, ఇది ఫస్ట్లో ఒకటి వచ్చింది అంతే. తర్వాత ఇగో మళ్ళీ ఈరోజు వచ్చింది. ప్రతాపరుద్ర యశోభూషణం ఇది ఏమి ఇచ్చాడో ప్రతాపరుద్ర యశభూషణం ఇచ్చాడు. విద్యానాథుడు, విద్యానాథుడు ఆన్సర్ మాత్రం విద్యానాథుడు. విద్యానాథుడు పైథాగరస్ సిద్ధాంతం గురించి ఇచ్చాడంట. తర్వాత వేరు రూపాంతాల గురించి ఇచ్చాడ. తర్వాత గుజ్జనగుళ్ళు ఆడేది ఎవరు అని ఇచ్చాడంటే ఇది కూడా మొన్న కూడా ఇచ్చాడు కదా, ఇది గుజ్జనగుళ్ళు ఆడేది ఎవరని. సో ఇది రుక్మిణీదేవి ఆడుతుందట. ఈ ఆట రుక్మిణీదేవి ఆడే ఆట. తర్వాత సగటు పైన ఒక క్వశ్చన్ వచ్చిందట, దశాంశాలపై వచ్చినట బహుపదుల గురించి. ఎరిక్ ఎరిసన్ నుండి ఇది కూడానండి, ఎరిక్సన్ నుంచి రోజు ఇస్తున్నాడు ఖచ్చితంగా. మళ్ళీ ఒకసారి చూసుకొని వెళ్ళండి రేపు వెళ్ళే వాళ్ళు, ఓకేనా. తర్వాత అభ్యాసన ఫలిత నియమం, అభ్యాసన ఫలిత నియమం గురించి కూడా అడిగాడట. తర్వాత ఎన్సిఎఫ్ అడుగుతూనే ఉన్నాడు, 2009 గురించి తప్పకుండా అడుగుతూనే ఉన్నాడు రోజు. ఇవి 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 గుర్రం జాషువా, ఎరిక్సన్, ఇది 1 2 3, ఇదైతే ఒక్కరోజు కూడా అడగలేదు, ఇది కూడా 2 సార్లు అడిగాడు. తర్వాత ఓకే ఇదిగోండి ఈరోజు ఇవి అడిగినాయి. ఇత్వ సంధి గురించి కూడా రోజు వస్తుందండి, ఇత్వ సంధి గురించి కూడా ఇస్తున్నాడు. తర్వాత ఒక్కసారి ఇవి చూడండి ప్లీజ్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నచ్చితే మాత్రం ఎక్కడైనా నేను రాసిన మిస్టేక్స్ ఉండొచ్చు అండ్ నేను చెప్పిన విధానం కూడా అక్కడ రాసుకున్న విధానం వేరే వేరే ఉంటుంది కాబట్టి మీకు ఇంకేమైనా తెలిస్తే ఇందులో నుంచి ఆన్సర్స్, నేను చెప్పని ఆన్సర్స్ మీకు తెలిస్తే దయచేసి మీరు రాయండి. చెప్పిన ఆన్సర్స్, ఒకరు చెప్పిన ఆన్సర్స్, మనం చెప్పిన ఆన్సర్స్ తప్పకుండా మనకు గుర్తుంటాయండి. అవి ఏ పరిస్థితుల్లో అయినా గుర్తుంటాయి, ఎందుకంటే మనం అలా రాసి ఇచ్చేస్తాం కాబట్టి మనం అది చూసి ఇప్పుడు బుక్కులో చూసి అది చెప్తాం కాబట్టి అది తప్పకుండా మనకు గుర్తుంటుంది. ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇచ్చే ప్రయత్నం చేస్తూ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. Thank you so much. Afternoon చూద్దాము మళ్ళీ.